సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడను జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను ఇది నా దేవుని యొక్క వధ్యానము నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనం ఆయన అనగా ప్రభు అయినటువంటి దరిద్రులు అనగా ఎన్నిక లేనటువంటి వారు లెక్క చేయనటువంటి వారు ఎందుకు పనికిరారు అని అనుకున్నటువంటి వారు అటువంటి వారిని ప్రభువు నేల మీద నుంచి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి వారిని లేవనెత్తుతాడు అనే మాటలు మనం అక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు ఆది కాండంలో మనము యువసేబుని జీవితాన్ని గనక మనం గమనించినప్పుడు యోసేబు చిన్నతనం నుంచి దేవుని ఎందు భయభక్తులు కలిగినటువంటి వాడిగా చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడిగా మనకు కనపడుతున్నాడు తన యొక్క అన్నలు చెడుతనం గనక చేసినట్లయితే వారి యొక్క చెడుతనాన్ని బట్టి వారిని గద్దించడానికి ఆ చెడుతనము తన యొక్క తండ్రి వద్దకు తీసుకొస్తూ ఉండేటువంటి వాడు కాబట్టి అతడు తన యొక్క తండ్రి మందలను మేపుచూ ఉండేటువంటి వాడు వారి యొక్క అన్నలతో కలిసి అటువంటి సందర్భంలో దేవుడు ఒక కళను యోసేపుకు ఇవ్వడము ఆ కళ అన్నలకు చెప్పుబట్టి వారు అతని మీద అసూయపడి అతనిని ఎలాగూ చంపుదామనేటువంటి అనేటువంటి ఒక ప్రణాళిక చేయటం చివరికి యోసేముని ఐగుప్తీయులకు వేయటం జరిగింది పిల్లరా ఆ యొక్క ప్రయాణములో అతను అనేకమైనటువంటి ఆటుపోట్లకు గురయ్యాడు ఒకనొక సందర్భంలో అనేటువంటి నేరానికి అతనిని చెరసాల్లో వేయటం కూడా జరిగింది కానీ దేవుడు అతనిని వదిలి అటువంటి సందర్భంలో ఫరో ఒక కళను కనడము దాని యొక్క భావము తెలియక అతడు విచారంగా ఉండటం యోసేపు మాత్రమే ఆ యొక్క కళను చెబుతాడని అతనికి తెలియటం యోసేపుని చెరసలో నుంచి రప్పించడం జరిగింది ఆ తర్వాత యోసేపు ఆ యొక్క కళభావాన్ని ఫరోకి చెప్పడం జరిగింది ప్రా ఇదంతా కూడా దేవుని యొక్క సహాయం వలననే అప్పుడు ఫరో అంటున్నటువంటి మాట అతడు తన సేవకులను చూచి ఇతని వలే దేవుని ఆత్మగల మనుషుణ్ణి మనం కనుగొనగలమా అని అనేను మరియు ఫరో దేవుడు ఇదంతా కూడా నీకు బయలుపరచంను గనక నీ వలే జ్ఞాన వివేకములు కలిగినటువంటి వారు ఎవరు లేరు కాబట్టి నీవు నా ఇంటికి అధికారమయ్యి ఉండవలేను నా ప్రజలందరూ నీకు విధేయులయ్యుందరు సింహాసనం విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనయ్యుందునని ఆ చెప్పాను ఎంత గొప్ప ఆధిక్యతను ప్రభు యోసేపుకి ఇచ్చాడంటే చూడండి మరి ఒక మానిసగా ఐగుప్తు దేశానికి కొనుకోబడినటువంటి వ్యక్తి ఒక దేశ ప్రధాని హోదాలో ప్రభు అతని నిలబెట్టాడు అందుకనే ప్రభు ఇక్కడ అంటున్నటువంటి మాట ఆయన నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తేటువంటి వాడు ఒకవేళ నీ జీవితంలో కూడా నేను ఎందుకు పనికిరాని వాడను ఎవరు కూడా నన్ను గుర్తించట్లేదు ఎవరు కూడా నా మాటకు విలువ ఇవ్వట్లేదు అనేటువంటి ఒకవేళ ఆ స్థితిలో ఉన్నావేమో అయితే నీవు దేవుని ఎందు భయభక్తులు ఉంచి గనక నీవు జీవించినట్లయితే నిన్ను కూడా ప్రభువు లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రిల్లర ఇక్కడ యోసేపు యొక్క జీవితాన్ని గనక మనం గమనించినప్పుడు అంటున్నాడు ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను అధిపతిగా నియమించింది యోసేపుతో చెప్పి యోసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుషుడను కూడా తన చేతినైనను నైనాను ఎత్తకూడదని చెప్పాను ఆ మాట చెప్పి అతని నీ ప్రధాని హోదాలో ఐగుప్తు దేశమంతటి మీద అతన్ని నియమించినట్లుగా మనం గమనించవచ్చు ఐగుప్తు దేశంలో అనేకమైనటువంటి జ్ఞానులు ఉన్నారు అనేకమైనటువంటి మనుషులు అమితమైనటువంటి జ్ఞాన సమృద్ధి గలు బలం కలిగినటువంటి వారు ఆస్తి పాస్తులు సంపాదించినటువంటి వారు ఉన్నారు కానీ వారందరినీ కూడా ప్రభు ఎందుకోలేదు కానీ ఒక మానిసిగా వెళ్ళబడినటువంటి వ్యక్తిని ఆ దేశ ప్రధానిగా నియమించాడు ప్రభు కాబట్టి ప్రభు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే నేను నేల నుండి దరిద్రులను లేవనెత్తేటువంటి వాడను కాబట్టి దిన వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలను పరిశీలన చేసుకుందాం ఎవరికి నేను లెక్కలేనటువంటి వాడను నేను ఎన్నిక లేనటువంటి వాడని అనుకుంటున్నావేమో అయితే ప్రభు అంటున్నాడు ఎన్నిక లేనటువంటి వారిని బలమైన జనంగా చేస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు కాబట్టి ఈ మాటల మీద మన విశ్వాసం ఉంచుదాం ప్రభుకి ఇష్టమైనటువంటి రీతిలో జీవిద్దాం మనల్ని కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ప్రభు నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అట్టి కృపా పరిశుధాత్మ దేవుడు మనందరికీ దయచేయండి కాక ఆమె ప్రార్థన సర్వశక్తుడ ప్రేమ గల మా తండ్రి మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి నేల నుండి దరిద్రంలో లేవనెత్తే వాడని నేనే అంటున్నాను నేను ఒకవేళ ఈ వాక్యం వింటున్నా ఎవరైనా నా జీవితం ఎందుకు కొద్దు ఎందుకు పనికిరానటువంటిది ఎవరు నన్ను లెక్క చేయట్లేదు ఎవరు నా మాటకు విలువనివ్వట్లేదు అనేటువంటి నిరాశలో ఉన్నట్లయితే ఇదిగో నన్ను యోసేపులాగా మీ ఎందుకు భయభక్తులు కలిగి ఉంటే లేవనిస్తాన్ని వాగ్దానం చేస్తున్న ప్రభావ కాబట్టి మేము మాటలను విశ్వసించి మీ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చుకునేలాగా సిద్ధపరచమని చేస్తున్నామని అడిగి కొంచెం తండ్రి ఆమె మెన్ గాడ్ బ్లెస్సింగ్